Hi hello welcome to Uma Embroideries from Narsapuram. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి and please support my channel. And ఈ రోజు అయితే నా స్టైల్ ప్రకారంగా నేను ఎలా ఫ్రేమ్ సెట్ చేస్తానో ఈ వీడియోలో అయితే చూసేయండి. నేనైతే ఫస్ట్ బ్యాక్ అయితే ఫిట్ చేస్తాను అండ్ నెక్స్ట్ వచ్చేసి సైడ్స్ అనేది ఫిట్ చేస్తాను అండ్ లాస్ట్లో ఫ్రంట్ అనేది ఫిక్స్ చేస్తాను అండి. ఇది నా స్టైల్ ప్రకారంగా, అందరూ అయితే ఎలా చేయరు, ఎవరి వే ప్రకారంగా వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అండ్ ఇదైతే శారీ అండి. శారీకి కలర్స్ మ్యాచింగ్ అయితే చేసేసాను అండ్ మెజర్మెంట్స్ కూడా ఇచ్చేసాను, ఫిట్ చేసేసాను, వర్క్ అనేది స్టార్ట్ చేసేసాము. ఇది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. అండ్ దీనికైతే థ్రెడ్స్ అయితే కట్ చేసేసి అండ్ ఇచ్చేస్తే సరిపోతుందండి. Because hands కూడా వద్దు అనేసి చెప్పారు అండ్ స్టోన్స్ కూడా స్టిక్ చేయొద్దు అన్నారు. సో ఇది ఆల్మోస్ట్ అయిపోయింది. థ్రెడ్స్ అయితే కలెక్ట్ చేసేస్తే కంప్లీట్ అయిపోతుంది. ఇలాంటి సింపుల్ వర్క్స్ కూడా మీరు ఇలా చేయించుకోవచ్చు అండి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ త్రీ హండ్రెడ్ మాత్రమే. ఎలా వచ్చింది వర్క్ అనేది కూడా మీరు లాస్ట్ నేను వీడియో అనేది యాడ్ చేస్తున్నాను. ఈ వీడియోలో చూసినట్లయితే ఇదండి డిజైన్, చాలా బ్యూటిఫుల్గా వస్తుంది. అండ్ ఈవిడైతే బుటీస్ వద్దన్నారు, మీరు వేయమంటే వేస్తాము.